Hello friends, welcome to Jyothi Gudla channel. Morning బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అని తెగ హైరాణ పడిపోతాం. ఇక పిల్లలు ఇడ్లీనా ఉప్మానా మాకొద్దు దోశలే కావాలి అని అడిగినప్పుడు ఈరోజు అవ్వదు రేపు దోశలు వేసుకుందామని వాళ్ళకు సర్ది చెప్పడం అన్నీ మామూలే. సో ఈరోజు ఇన్స్టెంట్ దోశలు అది కూడా మురీలతో వేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల మురీలను తీసుకున్నాను.
నెక్స్ట్ ఇందులో వాటర్ వేసుకుందాము. ఎలా వాటర్ వేయాలి అంటే ఇవి ములగాలి, ఎందుకంటే తేలిగ్గా ఉంటాయి కదా, సో తేలుతూ ఉంటాయి. ఇవి ములిగేంత వరకు వాటర్ వేయాలి.
వేసిన తర్వాత మురీలు నానటానికి కాసేపు పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్
ఇప్పుడు ఏ కప్పుతో అయితే మురీలు తీసుకున్నామో అదే కప్పుతో ఇలాగా త్రీ ఫోర్త్ కప్ ఆఫ్ సూజీ, గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోండి. అది కూడా సేమ్ నీటిలో ములగాలి. ఇలా ములిగితే సరిపోతుంది. సో ఇప్పుడు
మురీలు ఎంతసేపు అండి, చాలా త్వరగా మెత్తబడిపోతుంది.
చూస్తున్నారా, మెత్తగా అయిపోయింది. సో వాటర్ కూడా అబ్జార్బ్ చేసుకుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మనం ఫిల్టర్ చేసేసుకుందాము. అదేవిధంగా ఇక్కడ నూక కూడా మొత్తం నీటిని అబ్జార్బ్ చేసేసుకుంది. సో ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము.
మిక్సీ జార్లో నానపెట్టిన మురీలు అండ్ గోధుమ నూక వేసుకుందాము.
సో ఇప్పుడు నూక ఏ కప్పుతో అయితే తీసుకున్నామో, ఎంత తీసుకున్నామో, ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పెరుగు వేసుకొని
మెత్తగా రుబ్బేసుకుందాము. ఆల్రెడీ బాగా నానినవే తీసుకున్నాం కాబట్టి వాటర్ పడదు. ఒకవేళ ఇన్ కేస్ పడితే just two three spoons of water వేసుకొని ఇలా వచ్చేటట్టు రుబ్బుకోండి. నెక్స్ట్ నూక వేసాం కదా, రుబ్బు ఏమైనా కాస్త గట్టి పడుతుందేమో అనేసి ఒక పది నిమిషాలు రెస్టింగ్ ఇచ్చేద్దాం. సో అప్పుడు దాన్ని బట్టి మనం రుబ్బు కలుపుకోవచ్చు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ నేను దీంట్లో టూ టీ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసుకున్నాను. సో that dosa మనకి మంచి కలర్లో కాలుతుందనమాట. వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, ఇది ఆప్షన్, ఓకేనా. నెక్స్ట్ బాగా ఈ శనగపిండి అంతా కూడా ఉండలు లేకుండా పిండి అంతా కలిపేసుకోండి. ఉప్పు మాత్రం ఆల్రెడీ మురిలో మనకి ఉప్పు ఉంటుందండి, సో ఉప్పు వేసుకోవాల్సిన పని లేదు. చూసి ఒక్కసారి కలుపుకోండి ఉప్పు కావాలి అనుకుంటే. ఇప్పుడు ఇందులో చిటికెడు మాత్రమే వంట సోడా వేసుకోండి. వేసి బాగా కలిపేసుకోండి. ఇక మన ఇన్స్టెంట్ దోశ బ్యాటర్ రెడీ. ఇక పొయ్యి మీద పెనం పెట్టేసుకొని దోశలు వేసేసుకోవచ్చు.
పెనం మరీ హీట్గా ఉండకూడదు. సో ఇలా ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయతోనే ఒక్కసారి అలా రాసేయండి, సో that పెనం హీట్ ఉండదు అప్పుడు. సో నేను ఒక గరిటెతో నాకు సరిపోయింది. ఇలా దో దోశ అంతా కూడా స్ప్రెడ్ అయ్యింది. సో అటు ఇటు ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు, పెద్ద మంటలోనే కాల్చుకోవచ్చు.
చూసారా, ఇలా కాలుతుంది, మనకి ఈజీగా వచ్చేసింది. చాలా పలుచగా వస్తాయి కూడా. రెండో పక్క కూడా ఇష్టమైతే కాల్చుకోవచ్చు, లేదా అలానే తీసేసి మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు రెండో పక్క కూడా మీకు చూపిస్తాను ఎలా కాలిందో. చూసారా, మనకి శనగపిండి వేసుకోవటం వల్ల ఇలాంటి రంగు వస్తుందన్నమాట. దోశకి ఇదే రంగు కావాలి కదా. ఎలా ఉంది? సో మిగిలిన దోశలన్నీ కూడా వేసేసుకుందాము. ఇందాకలా రెండు పక్కల మీకు దోశ కాల్చి చూపించాను కదా, ఇప్పుడు రెండో పక్క కాల్చకుండా ఈ రకంగా కాల్చుకొని ఒక పక్కనే తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా నేను పిల్లలకి అల్లం పచ్చడి వేసి ఇచ్చానండి. చూసారా, ఇన్స్టెంట్ దోశలు త్వరగా అయిపోయింది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel. ఉంటాను ఫ్రెండ్స్.